మన ఏపీ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ మన యొక్క స్వామి వివేకానంద జయంతి బర్త్డేని పురస్కరించుకొని
అందరికీ నమస్కారం. ఈరోజు
ధన్యవాదాలు. ఈ సందర్భంగా మనం జిల్లా స్థాయి
మేడం ఉన్నాడు, ముందుకు రానివ్వండి, వెనకున్నారు ఎవరు?
సార్
అమ్మా బాబు నువ్వు ఇట్రామ్మా. పట్టుకుంటే ఫోటో బాగా రాదు.
సెకండ్ తీసుకో
ఒకళ్ళు పట్టుకొని ఇద్దరు ఫ్రీగా నిలబడితే ఫోటో బాగా వచ్చింది.
మినిస్టర్ గారిని, అదేవిధంగా కలెక్టర్ గారిని, మేయర్ గారిని, అదేవిధంగా పెయింటింగ్ మౌనిక.
అది పట్టుకో. నెక్స్ట్
దినోత్సవాన్ని మన యువజన దినోత్సవంగా జరుపుకోవడానికి చాలా సంతోషం. వారు చికాగోలో ఉన్నటువంటి మీటింగ్లో భారతీయ ఆధ్యాత్మిక విలువల్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి. అంతేకాకుండా సర్వమత సమానత్వాన్ని, అదేవిధంగా సనాతన ధర్మం నా ధర్మం అనేటువంటి సూక్తుల్ని ప్రపంచానికి తెలియజేసినటువంటి మహోన్నత వ్యక్తి స్వామి వివేకానంద. వారు యువతలో స్ఫూర్తి నింపుతూ యువత ధైర్యంగా ఉండాలి, చదువుకోవాలి, ఆటపాటల్లో ముందుండాలి, వ్యాయామం చేయాలి, ఏదైనా సాధించాలి అనేటువంటి తత్వంతో ముందుకు పోవాలని చెప్పేసి ఉద్బోధించినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. ఈ యువతతోటే భావి భారత నిర్మాణం అంతా కూడా ఆధారపడిందని మనం గమనించుకోవాలి. భవిష్యత్తులో మన దేశంలో వృద్ధుల సంఖ్య పెరిగిపోతా ఉంది. అదేవిధంగా యువత తగ్గిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికోసం మన ముఖ్యమంత్రి గారు కూడా తీవ్రమైన ఆందోళన వ్యక్తపరుస్తూ పాపులేషన్ మేనేజ్మెంట్ అనేది ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా తీసుకోవాలనేటువంటి ఉద్దేశాన్ని తీసుకురావడం జరిగింది. గతంలో ఇద్దరు పిల్లలకు ఉండాలంటే నామ్స్ కూడా సవరించడం, ఒక కొద్ది రోజుల తర్వాత దేశంలో మొత్తం ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అనేది తగ్గిపోతుంది. అటువంటి శక్తి లేనప్పుడు ఈ దేశం నిర్వీర్యం అయిపోతుంది అనేటువంటి భావనతో ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ యువతని పాపులేషన్ మేనేజ్మెంట్ వైపు కూడా ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేసి యువతకి ఉద్యోగ కల్పన కోసం ముందుకు వస్తూ ఉన్నారు. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ సెన్సస్ తీసుకుంటున్నారు. స్కిల్ సెన్సస్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నారు. ఇప్పుడే చూశాను, మన దగ్గర నుండి జాతీయ స్థాయిలో అవార్డ్స్ మనలో పార్టిసిపేషన్ ముగ్గురు ఎంపికయ్యారు. ఎన్ రవిశ్రీ శంకర్, కె హంసిక. వీళ్ళు చేసింది transfer of data by using light technology without using internet. Internet లేకుండా కాంతి లైట్ టెక్నాలజీ తోటి డేటా ట్రాన్స్ఫర్ అనేటువంటిది వాళ్ళు ఇచ్చినటువంటి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ లో వాళ్ళు జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేసిన మనస్ఫూర్తిగా వాళ్ళు నేను అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి స్కిల్ సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళలోని స్కిల్స్ ని వెలుగు తీసేసేసి వాళ్ళకి శిక్షణ ఇచ్చేందుకోసం మనం ముందుకు మన ప్రభుత్వం సంకల్పం తీసుకోవడం, దానిలోనే స్కిల్ సెన్సర్ తీసుకొని అప్గ్రేడేషన్ కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా డి వంశీ అనేవారు స్వామి వివేకానంద యొక్క బోధనల మీద కూడా వారి జాతీయ స్థాయిలో పార్టిసిపేషన్ అయిపోయినందుకు.
ఆ ముగ్గురిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇటే పార్టిసిపెంట్ చాలా మంది వచ్చుంటారు, వాళ్ళ ఉన్నటువంటి ఉత్సాహాన్ని ఔన్నత్యాన్ని మనం మరింతగా ముందుకు తీసుకెళ్ళాలని తెలియజేసుకుంటూ, ఈ రోజున మనం స్వామి వివేకానంద గారు చెప్పినట్టు కష్టపడి పనిచేసినటువంటి తమ శక్తి సామర్థ్యాలతో అద్భుతాలు సృష్టించవచ్చు. ఎంతటి కష్టతరమైన పనులైనా యువత తను సాధించగలిగిన విశ్వాసాన్ని యువతను చైతన్యవంతం చేయాలని చెప్పేసి వారు సూచించారు. ఈ రోజు ఉన్నటువంటి రవిశంకర్ అండ్ హంసిక కూడా ఈ బోధనలకి అనుగుణంగానే వాళ్ళు ఉన్నారనే విషయాన్ని మనం తెలియజేసుకుంటూ, ఇప్పుడే మా కలెక్టర్ గారు చెప్పారు, మన ప్రభుత్వం యొక్క పాలసీ కుటుంబానికి ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉండాలి, తను 10 మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలని తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతి చోట కూడా కాన్స్టిట్యున్సీకి అదేవిధంగా స్కూల్స్ కూడా స్పోర్ట్స్ స్టేడియాలు కూడా మనం ఇస్తున్నాం. ఈ స్పోర్ట్స్ స్టేడియంసే కాకుండా వాళ్ళల్లో ప్రోత్సాహాన్ని కూడా ముందుకు తీసుకొస్తున్నాం. వీటన్నిటి దృష్ట్యా యువత శక్తివంతంగా, బలవంతంగా, మేధావితనంగా స్కిల్ తోటి ఉండాలని చెప్పేసి మన రాష్ట్ర భవిష్యత్తుని, దేశ భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లే దానిలో యువత ప్రోత్సాహం మరింతగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన ప్రకాశం జిల్లాల నుంచి 20 సంవత్సరం తరువాత ఇక్కడ నుంచి ఒక ముగ్గురు యువతలు, వాంసి, హంసిక, రవిశంకర్, ఈ ముగ్గురు కూడా నేషనల్ లెవెల్ యూత్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. వారు ముగ్గురు కూడా innovation in science and technology అనే కాంపిటీషన్లో, అదేవిధంగా డెక్లమేషన్ కాంపిటీషన్లో స్టేట్ లెవెల్ ప్రోగ్రాంలో విన్ చేసి నేషనల్ లెవెల్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. వారు అందరికీ కూడా, వారి ముగ్గురికి కూడా ఇక్కడ ఉన్న అందరి తరపున, జిల్లా యంత్రాంగం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు స్వామి వివేకానంద గురించి వారి యొక్క టీచింగ్స్, ప్రీచింగ్స్, ప్రిన్సిపల్ దాని గురించి అందరికీ కూడా తెలిసిందే. వారి యొక్క ప్రిన్సిపల్స్, టీచింగ్స్ అండ్ ప్రీచింగ్స్ మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఇప్పుడు దాకా ప్రతి ఒక్కరు కూడా పాటిస్తున్నారు. అదేవిధంగా దాంట్లో ఇంకా కూడా ఇప్పుడు కూడా రీసెర్చర్స్, ఎంతోమంది రీసెర్చర్స్ కూడా ఆ స్పిరిచువల్ ప్రిన్సిపల్స్, ప్రీచింగ్స్, టీచింగ్స్ పైన చేస్తున్నారు. అటువంటి మహాపురుషులు మన దేశంలో పుట్టడం మన ప్రతి ఒక్కరు కూడా ఒక బ్లెస్సింగే. సో ఇప్పుడు ఇక్కడ నాకు ముందు మాట్లాడిన వారు అందరూ కూడా యూత్ వారికి ఉన్న స్కిల్స్, వారికి ఉన్న పొటెన్షియల్, యూత్కు ఉన్న శక్తి గురించి మీ అందరికీ కూడా చెప్పారు. సో ఏ ఒక్క దేశమైనా, రాష్ట్రమైనా, జిల్లా అయినా, ఫ్యామిలీ అయినా అక్కడ ఉన్న యూత్ ఎంత బాగా డెవలప్ అయి ఉన్నారో, ఏ పని చేస్తున్నారో, వారు ఎంత హెల్తీగా ఉన్నారు, ఎంత మంచి ఆలోచనలతో ఉన్నారో, పని చేస్తున్నారో, దాన్ని బట్టే ఆ ఒక్క ఫ్యామిలీ కానీ, డిస్ట్రిక్ట్ కానీ, స్టేట్ కానీ, నేషన్ కానీ డెవలప్ అవుతుంది. సో దానికి కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా, దేశంలో కూడా యూత్ కంటూ సెపరేట్గా యూత్ పాలసీ పెట్టి వారి యొక్క డెవలప్మెంట్ కోసం పనిచేయడం జరుగుతుంది. మన రాష్ట్రంలో చూస్తే ఇప్పుడు స్వర్ణ ఆంధ్ర 2047 విషన్ డాక్యుమెంట్ పెట్టడం జరిగింది. దాంట్లో ఒక 10 సూత్రాలు ఉంది. ఆ 10 సూత్రాల 4 సూత్రాలు డైరెక్ట్లీ రిలేటెడ్ టు యూత్ అన్నమాట. ఫస్ట్ అయితే zero poverty through 4P policy, అంటే ప్రైవేట్, పబ్లిక్, పీపుల్.
వివేకానందని జీవిత చరిత్ర, వివేకానంద బోధనలు వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా ఒక దశలో మారుమోగినటువంటి పరిస్థితి. కాలేజీ రోజుల నుంచి కూడా, స్కూల్ డేస్ నుంచి కూడా అతను చాలా విజ్ఞాన సంపన్నుడుగా, ఏదైనా ఒక విషయం దృష్టికి వచ్చినప్పుడు దాన్ని సమగ్రంగా అధ్యయనం చేసి దాని లోతుపాతులను అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి. అదే క్రమంలో చికాగో నగరంలో మనకి వెస్ట్రన్ పార్ట్కి ఉండేటువంటి పాశ్చాత్య దేశాలకి భారతదేశానికి ఉండేటువంటి వ్యత్యాసం ఏదైతే ఉందో దాన్ని రూపుమాపే విధంగా భారతదేశం యొక్క కల్చరు, భారతదేశం యొక్క హెరిటేజ్, భారతదేశం యొక్క మొత్తం సమగ్ర స్వరూపాన్ని ఇతర దేశాలకు వినిపించినటువంటి ఒక మహానుభావుడు. మరి ఏదైతే వివేకానందుడు కొన్ని వాయిస్ ఇచ్చాడు, ఏదైతే సూక్తులు చెప్పాడు, మూఢనమ్మకాలు కాకుండా ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఏమవుతుందంటే, మనం ఈ మధ్య కొంతమంది సాధువు పేరుతో రకరకాల పేర్లతో చెప్పేటువంటి అంశాలు వేరు. ఆధ్యాత్మికంగా కూడా మీరు గరికపాటి నరసింహరావు గారి గురించి వినే ఉంటారు. ఆయన మాటల్లో ఆధ్యాత్మికతలో కూడా ఒక సైంటిఫిక్ అప్రోచ్ కనపడుతుంటుంది. అంటే ప్రజలకి ఏం కావాలి, దైనందిన జీవితంలో ఎలా మెలగాలి, ఎలా వాళ్ళ జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలి, కష్టాలు ఇబ్బందులు వస్తే ఎలా అధిగమించాలనేటువంటి భావాలు ఉండాలి. అన్నిటికీ ఓం నమో శివాయ, ఓం నమో వెంకటనారాయణ అంటే కుదరదు. దేవుడు అన్నిటికీ పరిష్కారం కాదు. దేవుడు ఒక భావన మాత్రమే. దానిలో కూడా ఒక సైంటిఫిక్ అప్రోచ్ చూస్తున్నటువంటి వాళ్ళని మనం అధ్యయనం చేయాలి. ఆ కోవలో వివేకానందుడిని కొంతమంది ఇంకొక రకంగా తీసుకెళ్ళినప్పటికీ ఒక గొప్ప అద్భుతమైనటువంటి అంశాలని సమాజంలోకి, సమాజ తెర మీదకి తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి వివేకానందుడు. వారి సూక్తుల్ని విద్యార్థి దశ నుంచి మనం అందరం కూడా అధ్యయనం చేయాలి. బహుశా ఇప్పుడు ప్రాథమిక పాఠశాల ఉన్నత విద్య కళాశాల స్కూల్స్లో ఆ పాఠాలు ఉన్నాయో నాకు తెలియదు, కానీ మేము హై స్కూల్లో 6th or 8th class అనుకుంటాను, అప్పటికే వివేకానంద గురించి చాలా చక్కటి లెసన్ ఉండేది. ఇప్పుడు వచ్చినటువంటి స్ట్రక్చర్ ఆఫ్ ఎడ్యుకేషన్, ప్రైవేటైజేషన్లో ఇవన్నీ దేశ నాయకులు కానీ, దేశం కోసం పోరాటం స్వాతంత్ర సమరయోధుల నుంచి కానీ, దేశం యొక్క ఔన్నత్యాన్ని గొప్పగా ప్రజల దృష్టికి, సమాజం దృష్టికి తీసుకొచ్చినటువంటి వివేకానంద లాంటి గొప్ప వ్యక్తులను స్మరించుకునే అవకాశం ఈరోజు విద్యా వ్యవస్థలో పోయినటువంటి సందర్భం.
జన్మదినాన్ని జాతీయ యువజన దినోత్సవంగా గత 40 సంవత్సరాల నుంచి మనం జరుపుకుంటా ఉన్నాం. చాలా సంతోషం. యువత స్ఫూర్తి పొందాలి, యువత కష్టపడాలి, యువత చదువుకోవాలి, యువత వ్యాయామం చేయాలి, దేశానికి ఉపయోగపడాలి అనే విధంగా సూక్తిని ప్రబోధించినటువంటి స్వామి యువ వివేకానంద గారిని యూత్ ఐకాన్గా పెట్టడం చాలా మంచిది. వారి ప్రభుత్వం కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేయాలి. ప్రతి యువత కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్గా రావాలి. వారు ఉపాధితో పాటు 10 మందికి ఉద్యోగాలు కూడా కల్పించాలి అనేటువంటిది మన ప్రభుత్వ నిర్ణయం. భవిష్యత్తులో ఫెర్టిలిటీ రేటు తగ్గటం, అందువల్ల భవిష్యత్తులో యువత సంఖ్య తగ్గిపోయేటువంటి ఆందోళన ఉంది. దీని పట్ల మన ముఖ్యమంత్రి గారు తీవ్రమైన ఆందోళన వ్యక్తపరుస్తూ పాపులేషన్ మేనేజ్మెంట్ని ఒక సవాలుగా స్వీకరించి భవిష్యత్తులో పాపులేషన్ మేనేజ్మెంట్లో జనాభా పెరిగే విధంగా చర్యలు తీసుకోవడం ద్వారా యువత సంఖ్యను తగ్గకుండా చేసుకోవాల్సిన విధంగా ముఖ్యమంత్రి గారు పిలుపునివ్వడం జరిగింది. యువత ఈ రాష్ట్రం యొక్క ప్రగతిని, దేశ ప్రగతిని ముందుకు తీసుకెళ్లే దానిలో ముందుంటుందని తెలియజేసుకుంటూ భారతీయ ఆధ్యాత్మిక విలువను ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి స్వామి వివేకానంద వారి యొక్క జన్మదినోత్సవ వేడుకల్లో పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ ఆ మహనీయునికి నివాళులర్పిస్తున్నాను. గత కొన్ని సంవత్సరాల నుంచి బకాయిలు పెట్టింది గత ప్రభుత్వం. సుమారు 2800 కోట్ల పైన ఫీజు బకాయిలు పెట్టడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో పండగ కానుక పాత బకాయిలన్నిటి నిన్న మన ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇందులో ఫీజు రియంబర్స్మెంట్ కూడా మనం విడుదల చేశాం. అంతేకాకుండా చాలా కాలం చేయనటువంటి పోలీసులకు సంబంధించిన సరెండర్ లీవ్స్ కావచ్చు, పాత పెండింగ్ బిల్స్ ఎదురు చూస్తున్న అన్నింటినీ కూడా నిన్న ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ సమీక్ష చేసి విడుదల చేసినందుకు మన ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి, ఉద్యోగులకు కూడా రావాల్సినటువంటి బకాయిలను విడుదల చేయడం, సిపిఎస్ పెండింగ్ పేమెంట్స్ కూడా ఇవన్నింటినీ కూడా రిలీజ్ చేయడం కూడా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి నిదర్శనం తెలియజేసుకుంటూ ఈరోజు చేసే ప్రభుత్వాన్ని కొంతమంది విమర్శిస్తున్నారు. ఈ విమర్శలు మంచిది కాదు. ఈరోజు ఉద్యోగస్తుల ముఖాల్లో ఉన్న ఆనందం, విద్యార్థుల తల్లిదండ్రుల ఆనందాన్ని ఒక్కసారి గమనించుకోవాలి. ఫీజు రియంబర్స్మెంట్ కూడా నేరుగా కాలేజీ అకౌంట్కి రిలీజ్ చేస్తాం. ఒక ఎస్సీ విద్యార్థులకు మాత్రం వాళ్ళ అకౌంట్కి రిలీజ్ చేస్తున్నామండి. Thank you very much.